చూస్తున్నారా?
యా అండి, చూస్తున్నాను ప్రతిరోజు.
ఎలా అనిపిస్తుంది
నిన్న భరణి గారి ఫ్యామిలీ వచ్చింది, ఎలా
ఆ!
ఇప్పుడు అడగండి బ్రో ఎవరైనా.
ఉంది?
నిన్న?
భరణి గారు ఫ్యామిలీ వచ్చింది.
ఆ! బానే అనిపించింది. కాకపోతే ఎందుకో తనుజ గారితో ఎక్కువ క్లోజ్ ఉంది.
వెనక్కి రాదు, ఇలా అనుకో తమ్ముడు.
మేబీ బయట పోలింగ్ వల్ల లేకపోతే ఫేమ్ ఉందని చెప్పేసి ఆమెను ఎక్కువ పొగడుతున్నట్టు నాకు అనిపించింది.
మరి ముంగటికి వెళ్ళకు, అందరికీ వస్తుంది సీటు.
బేసిక్‌గా రిలేషన్‌షిప్ పరంగా అయితే ఖచ్చితంగా దివ్య గారు ట్రూగా ఉన్నారని నా ఫీలింగ్ అనమాట భరణి గారితో.
నేను అనుకున్నా కదా ముందుకి.
బట్ ఎందుకు తనుజ గారిని ఇట్లాగా నాకు అర్థం కావట్లేదు.
భరణి వాళ్ళ అమ్మాయి మరి తనుజాకి ఎక్కువ సపోర్ట్ చేసింది, దివ్యాని కొంచెం అవాయిడ్ చేసినట్టు అనిపించింది.
Thanks.
ఎవరు?
భరణి వాళ్ళ కూతురు కూడా
భరణి గారి వాళ్ళ అమ్మ
అదే అండి ఇప్పుడు నేను చెప్పాను. సో, యాక్చువల్‌గా అదే చెప్తున్నాను. ఏం చెప్తున్నానంటే భరణి గారు వాళ్ళ కూతురు, ఓకే. వాళ్ళ కూతురు వచ్చేసి ఎక్కువ తనుజ గారితో ఉంటుంది. ఆ హైప్ ఎందుకు ఇస్తుంది తనుజ గారికి అని అడుగుతున్నా. ఎందుకంటే బయట పోలింగ్ కానీ బయట ఫేమ్ ఉంది కాబట్టి అందుకని తను కూడా దీంతో ఉంటే కొంచెం ఇంకొంచెం ఓట్లు పడతాయేమో అని చెప్పేసి అలా చెప్పినట్టు నాకు అనిపించింది.
సో దివ్యతో దూరంగా ఉండు, కొంచెం నీకు కమాండ్ చేస్తుంది కదా
కమాండ్ ఉంది.
ఆ అమ్మాయి కొంచెం జెలస్ ఎక్కువ ఫీల్ అవుతుంది.
అన్నట్టు చెప్పింది కదా.
అది కూడా కరెక్ట్ కాదు. ప్రతిదానికి జెలస్ ఫీల్ అవుతుంది కదా!
Sound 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 up sound up bro sound up.
ఇప్పుడు తనతోనూ ఉంటారు, తినతోనూ ఉంటారు. అలా అందరితో ఉండాలి కదా! ఆయన కూడా ఫ్యామిలీ అన్నాక. సో, ఆయన ఆమె అలా కాకుండా నాతోనే ఉండాలి, ప్రతిదీ నాతోనే చేయాలి. మరి అంత ఓవర్‌గా కూడా చేయకూడదు ఒక పర్సన్‌తో. ఆయన ఆట ఈమె ఆడేస్తున్నట్టు అనిపిస్తుంది నాకు.
సో నిన్న ఆయింట్మెంట్ రాస్తున్నప్పుడు కూడా భరణి గారు తనుజకు ఆయింట్మెంట్ రాస్తుంటే బాగా ఇదైపోయి కొంచెం ఫీల్ అయిపోయినట్టుంది.
అదే అదే అండి నేను చెప్పేది. ఇప్పుడు రాయాలా వద్దనేది ఆయనకి తెలుసు కదా! ఈమెవరు చెప్పడానికి. ఆయనకి చెయ్యి నొప్పి ఉందా లేదా ఆయనకి తెలుసు కదా! ఈమెవరు చెప్పడానికి. అదే అంటున్నాను, అతిగా వద్దు. రిలేషన్‌షిప్ ఓకే, కరెక్టే, బాండింగ్ అనేది ఉండొచ్చు. మరి అతిగా ఉండకూడదని నా ఫీలింగ్ అంతే.
సో అదే క్రింజ్ మీద ఈ రోజు కెప్టెన్సీ రేస్ నుంచి తప్పించింది అంటున్నారు.
ఎంతవరకు ఉండాలి?
మీరు ఏం ఏం చెప్తారు అంటే దివ్య కావాలని
దివ్య టార్గెట్ చేసిందండి, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. టార్గెట్ చేసింది, అది నిజమే.
అంటే అలా వర్డ్స్ వాడకూడదు కదా, అలా తిట్టకూడదు కదా హౌస్లో.
ఎవరు?
తనుజాని
తనూజని ఆ రకంగా తిట్టడం ఎలా చూడొచ్చు అంటారు?
ఫస్ట్ ఎవరు కోపంగా మాట్లాడారు అంటే ఇప్పుడు దివ్యాది ఆల్రెడీ డిమాండింగ్ వాయిస్, అది అందరికి తెలుసు మీ అందరికి. కానీ తనుజ అలా కాదు కదా, మరి సాఫ్ట్గా ఉంటుంది కదా, మా సాఫ్ట్గా మాట్లాడుతుంది కదా, మరి అలాంటప్పుడు ఆమె ఎందుకు రైజ్ అవ్వడం? ఆమె కూడా ఒక మాట అయితే స్లిప్ అయిందండి, లైవ్లో చూశాను. ఫస్ట్ మన ఆవిడ కూడా స్లిప్ అయింది, సో తర్వాత ఈమె కూడా స్లిప్ అవ్వడం జరిగింది అనమాట. సో అలా అవ్వకుండా ఉండాల్సింది. అసలు వాళ్ళిద్దరు అంత గొడవ పడతారు నేను ఎక్స్పెక్ట్ చేయాల. ఇది ఇదైతే స్టార్టింగ్ నుంచి గొడవలే గొడవలే అని చెప్పేసి చాలా మంది ఆ రివ్యూస్ కానీ ట్రోల్స్ చేస్తున్నారు అనమాట తెలుగు సీజన్ గురించి. మేబీ కావాలని బిగ్ బాస్ అని హింట్ ఇచ్చి కొట్టుకోండి బాబు మీరు అని చెప్పి చెప్పినట్టుంది నాకైతే.
సరే, ఈ వీక్ ఎవరు హెల్మెట్ అవుతారు?
దివ్య, ఎస్ దివ్య వెళ్ళిపోతారు.
దివ్యాలు. మరి టాప్ ఫైవ్ ఎవరు ఉంటారు?
టాప్ ఫైవ్ ఇమ్మాన్యుయేల్ గారు ఉంటారు, తనుజ గారు, సుమన్ శెట్టి గారు, కళ్యాణ్ గారు, ఆ, రీతు గారు. ఆ, డిమోన్ పవన్ లేరండి, వెళ్ళిపోతున్నాడు, వెళ్ళిపోతాడు, తనేం ఉండడు. సో క్యాప్టెన్, న్యూ క్యాప్టెన్ మనకి రీతు గారు అయ్యారు.
తిట్టాను.
కంగ్రాచులేషన్స్ అండి రీతు గారు, మొత్తానికి సాధించారు.
ఫైనల్ కప్ ఎవరు గెలుస్తారు మరి?
ఇంతకీ ఫైనల్కి ఎవరు వస్తారు?
ఆ ఫైనల్ కప్ నాకు తెలిసినంత వరకు నా పరంగా అయితే ఇమ్మాన్యుయేల్ గారికి ఇస్తే కరెక్ట్ నా ఫీలింగ్. Why అంటే మీరు మళ్ళీ ఏదేదో తిట్టకండి, ఎందుకు చెప్తున్నా అంటే స్టార్టింగ్ నుంచి గేమ్ అవచ్చు, బాండింగ్ అవచ్చు, ఎంటర్టైన్మెంట్ అవచ్చు, తనే ఇస్తున్నాడు. సో అందుకని సుమన్ శెట్టి గారు కనపడుతున్నారు, వినపడట్లేదు.
సుమన్ శెట్టిది కూడా
రెండు ఉండాలి, అర్థమవుతుందా? సో రెండు ఉండాలి, అది నా ఫీలింగ్. తనుజ గారు గేమ్ పరంగా కొంచెంలో, లేకపోతే తనుజ గారికి ఇచ్చినా కూడా చాలా బాగుండేది.
అంటే పర్సనాలిటీ గురించి అంటున్నారా? నువ్వు అడిగే అటు చూస్తుంది. నువ్వు అడుగు క్వశ్చన్లు, ఆమె అటు అడగని వాళ్ళు, నేను నేను అడగను.
అండ్ ఫైనల్గా కళ్యాణ్ గారు ఈ మధ్య సూపర్ ఆడుతున్నారు, సూపర్గా సపోర్ట్ చేస్తున్నారు.
క్వశ్చన్ అయితే ఇటు చూస్తుంది, లేక అటు చూస్తుంది.
కాకపోతే ఇప్పుడు ఆడుతున్నారు కాబట్టి అది వర్త్ కాదని నా ఫీలింగ్.
అయితే నిన్న కళ్యాణ్ వాళ్ళ అమ్మకి తనుజ చీర ఇచ్చిందంట, ఎలా ఎలా భావిస్తారు మీరైతే?
ఎస్ ఇచ్చింది పిచ్చోని చేయడానికి కాకపోతే పాపం ఆయన ఫీల్ అయ్యాడు నిజంగా, ఎందుకు ఇచ్చా చెప్పు అది ఇది అని చెప్పి ఆయన ముఖంలో బ్లష్ అవుతున్నాడు. ఈ మాత్రం నువ్వు అంత ఫీల్ అవ్వక, అంత సీన్ లేదు, నేను నార్మల్గా ఇచ్చాను, నాకు మీ అంటే నువ్వు నన్ను బాగా చూసుకుంటావు కాబట్టి ఆ ప్రేమతో మీ అమ్మగారికి శారీ పెట్టాను అనింది. పాపం మనోడు గాలిపోయింది అనమాట, అది వేరే విషయం. నిజం చెప్పాలంటే కళ్యాణ్ గారు మీ ఆట మీరు ఆడుకోండి, మీరు బాగుండండి, మీరు ఇలా సింగిల్గా ఆడుకుంటే చాలా బాగుంటుందని నా ఫీలింగ్. అర్థమవుతుందా? తనుజ గారు అయితే ఎవరొద్దు.
రీతు చౌదరి రీతు చౌదరి వాళ్ళ అమ్మాయి పవన్ అవాయిడ్ చేసింది కదా,
రీతు చౌదరి వాళ్ళమ్మ.
వాళ్ళ అమ్మ.
పవన్ ఎక్కువ దగ్గరగా మాట్లాడలేదు, దగ్గర.
అవునవునండి, అది కరెక్ట్ అనిపించలేదండి నాకు, అది బాగోదు కదా. ఇప్పుడు పవన్ గారు అమ్మ వచ్చారు, సో ఆమె కూడా సేమ్ రిలేషన్షిప్ చూసింది, వీళ్ళిద్దరు బాండింగ్. ఆమె అలా లేదు కదా, ఇంత దగ్గర తీసుకుంది మంచిగా, ఈమె కూడా అలానే దగ్గర తీసుకోవచ్చు కదా. కాకపోతే ఒక విషయం అండి, రీతు వాళ్ళ మదర్ ఫీలింగ్ వేరే అండి. ఆమె ఆమెని కొట్టాలనుకుంది లేకపోతే ఆమె తిట్టాలనుకున్న విషయం బిగ్ బాస్ హౌస్ గురించి కాదు, బయట ఇష్యూ గురించి. పాపం ఒక అమ్మగా ఆమెకి ఫీలింగ్స్ ఉంటాయి, మీకు తెలిసిందే కదా, బాధే కదా ఒక కూతురు గురించి ఇలా వస్తున్నప్పుడు. సో ఆ బాధని తీసుకొని మరి ఇంట్లో కూడా సేమ్ మళ్ళీ ఇట్లానే పవన్ అనే పర్సన్ అవసరమా అనే ఫీలింగ్తో ఆమె అట్లాగా చేసిందని నా ఫీలింగ్ అండి, రీతు వాళ్ళ మదర్. సో అట్లా thank.
అయితే డెమోన్ వాళ్ళ అమ్మ వచ్చింది, మరి డెమోన్ వాళ్ళ అమ్మ వచ్చి రీతుని దగ్గర చేసుకునేది కానీ రీతుని ఇట్లా దూరం పెట్టలేదు కదా.
డిమోన్ వాళ్ళ అమ్మ వేరు కదండి.
ఆ.
అది అయిపోయింది.